Hi, hello, నమస్తే. Welcome to our channel Alaa Kasepu. ఈ రోజు వీడియోలో కడియంలో చాలా కాస్ట్లీ bonsai మొక్కలు, bonsai మొక్కలు కాదేమో bonsai వృక్షాలు అనొచ్చు. అలాగే 150 సంవత్సరాలున్న ఆలివ్ ట్రీస్, ఫైకస్ వెరైటీలో చాలా రేర్ ప్లాంట్స్ చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి. రాజమండ్రిలో చిన్న వర్క్ ఉంటే ఆ వర్క్ కంప్లీట్ చేసుకుని భీమవరం వచ్చేసేటప్పుడు మధ్యలో కడియం, కడియపులంక నర్సరీలు తగులుతాయి కదా. కడియం నర్సరీలు అంటే ఇంక చెప్పక్కర్లేదు, అలా చూస్తూ మైమరిచిపోవచ్చు. అక్కడ మనకి దొరకని మొక్కలంటూ ఉండవు. యాక్చువల్గా నర్సరీలు చూసినప్పుడు ఆగి ఎక్కడా కూడా స్పెషల్గా వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే రకరకాల పూల మొక్కలు అవి ఆల్రెడీ చూసే ఉంటారు కదా అన్నట్టు. జనరల్గా ఇంట్లో ఉండే 2-3 మొక్కలకి పువ్వులు పూస్తేనే వాటిని చూసి తెగ ఆనందపడిపోతాం కదా. అలాంటిది ఇన్ని పూల మొక్కల్ని చూసి భలే సరదాగా అనిపించింది. వాటిని చూస్తూ చాలా ఎంజాయ్ చేశాను. చూస్తున్నారు కదా అసలు ఎంత అందంగా ఉన్నాయో. ఒక చోటైతే బోగన్విల్లాలో చాలా కలర్స్ ఉన్న మొక్కలు కనిపించాయి. ఇలా వీటన్నిటినీ చూసుకుంటూ వచ్చేస్తుంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్న bonsai చెట్లు కనిపించాయి. నాగదేవి నర్సరీ అని రోడ్ సైడే ఉంటుంది. ఈ నర్సరీలో కంప్లీట్గా అన్నీ కూడా మనం రేర్గా చూసే డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ఉండే bonsai మొక్కలు, చాలా వెరైటీ చెట్లు ఉన్నాయి. బోగన్విల్లాలో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఇవన్నీ చూస్తున్నారు కదా, ఫైకస్ బోన్సాయే ఈ వెరైటీ అంతా కూడా. ప్రతి స్టెమ్ కూడా చాలా యూనిక్గా ట్రిమ్ చేశారు. ఇక్కడ 100-150 సంవత్సరాలు ఏజున్న చెట్లు ఉన్నాయండి. నమ్మట్లేదు కదా, ముందు ముందు వీడియోలో మీరే చూస్తారు. వీటి షేప్ని బట్టి, చెట్టు ఏజ్ని బట్టి ల్యాక్స్లో ఉంటుంది వీటి ప్రైస్ వచ్చి. ఎక్కువగా పెద్ద పెద్ద రెస్టారెంట్స్లో, ఎయిర్పోర్ట్స్లో, సెలబ్రిటీస్ ఇళ్లలో పెట్టుకుంటూ ఉంటారంట. మనమైతే వీటిని జస్ట్ చూసి ఆనందించడం వరకే, ఎందుకంటే వీటి ప్రైస్ 1 lakh నుంచి 7 to 8 lakhs వరకు ఉన్నాయి. వీటన్నిటిని చూడాలంటే మాత్రం కంప్లీట్గా ఉండే టైం స్పెండ్ చేస్తే చాలా వెరైటీ ప్లాంట్స్ చూడొచ్చు.
అసలు ఈ చెట్లను ఎలా ట్రిమ్ చేస్తారు, ఎక్కడి నుంచి వస్తాయి, ఎలా ఎక్స్పోర్ట్ చేస్తారని నాకు చాలా డౌట్స్ వచ్చాయి వీటిని చూడగానే. అందుకే నర్సరీ ఓనర్ అయిన వెంకటేశ్వరరావు గారిని అడిగితే చాలా విషయాలు చెప్పారు. వీటన్నిటినీ కూడా దగ్గరుండి చూపించారు.
చైనా నుంచి ఇంపోర్ట్ చేసామండి. ఇది మనకి కంటైనర్ లో వస్తుందండి. మనకి ఈ సైజ్ లోనే వస్తుందండి.
ఈ సైజ్ లోనే వస్తుందండి.
చిన్న సైజ్ కావాలి చిన్న సైజ్, ఇంకా పెద్ద సైజ్ కావాలి ఇంకా పెద్ద సైజ్ వస్తుందండి మన దగ్గర.
ఓకే.
కాకపోతే దాన్ని మనం ఏం చేస్తామంటే అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం లీఫ్ అంతా డ్రాప్ అయిపోద్దండి.
ఓకే.
దీన్ని మళ్ళీ మనం రెడీ చేస్తాం అన్నమాట. రెడీ చేసి మనం ఇక్కడ సేల్ చేస్తూ ఉంటాం.
ఎంత పడుతుందండి ఇది ఇలాగా?
రేట్ అలా చెప్పలేమండి. అంటే ఒక షేప్ని బట్టి అండి, ఇయర్స్ బట్టి అండి.
ఓకే. షేప్ని బట్టి సైజుని బట్టి.
ఇప్పుడు ఈ షేప్ ఉందండి, ఈ షేప్ రావడానికి ఇంచుమించుగా మీకు 30 సంవత్సరాలు పడుతుందండి.
ఓకే. 30 సంవత్సరాలు.
30 ఇయర్స్ ప్లాంట్ అండి ఇది.
ఓకే.
దాన్ని బట్టి మనం అక్కడ కొన్నాన్ని బట్టి, ట్రాన్స్పోర్టేషన్ బట్టి దాని మీద మనం చెప్తాం అనమాట. మీకు ఏ మొక్క కావాలంటే ఆ మొక్క మీరు ఇక్కడికి వచ్చి ఇదిగోండి, ఇది ఒక షేప్ అండి.
అవును.
ఇది వచ్చి మీకు 20 సంవత్సరాల మొక్క అండి. ఇది ఫైకస్ మైక్రోకార్ప్ అండి దీని పేరు, Botanical name మైక్రోకార్పా.
ఓకే. Ficus microcarp.
మీకు ఇంకా చాలా షేప్స్ ఉంటాయండి. ఇదిగోండి, ఇది ఒక షేప్ అండి. ఇది వచ్చి మీకు ఫైకస్ వెరైటీలోనే ఇది ఒక వెరైటీ అండి. రెడ్ వస్తుంది, తర్వాత మళ్ళీ గ్రీన్ వస్తుంది.
గ్రీన్ అవుతుంది. అవును.
ఇది టూ టైప్స్ ఆఫ్ లీవ్స్ ఉంటాయి అన్నమాట. ఇది వచ్చి మీకు 35 సంవత్సరాల మొక్క అండి.
35 సంవత్సరాలు.
35 ఇయర్స్ ప్లాంట్ అండి. ఇదిగోండి, ఇది ఒకటి షేప్ని బట్టి రేట్ అండి. ఒక షేప్ని బట్టి రేట్ ఉంటుంది అనమాట.
ఓకే. ఈ డెకరేటివ్ ఐటమే కదండి.
డెకరేటివ్ ఐటమ్ అండి.
దీనికి ఎక్కువ వాటర్ కూడా పోయిన అవసరం లేదు.
వాటర్ కూడా అవసరం లేదండి. మీకు ఇండోర్ లో కూడా పెట్టుకోవచ్చండి. ఇండోర్ లో కూడా మీకు వస్తుందండి ఇది.
ఓకే.
ఇండోర్ లో కూడా మీకు ఎప్పుడు కూడా వాటర్ మీకు నెలకు ఒకసారి పోసుకుంటే సరిపోద్దండి.
ఇంకా అసలు వాటరే అవసరం లేదండి.
వాటర్ ఎక్కువ అవసరం లేదండి. మీకు ఏ ఏరియాలో అయినా సరే
మరి వీటికి సరిపడా కుండీలు ఉంటాయండి?
ఉంటాయండి కుండీలు.
ఆహా.
మీకు ఏ సైజు కావాలితే ఆ సైజు కుండీలు ఉంటాయండి. మీకు చిన్న కుండీ కానించి మించి మించిన పెద్ద కుండీ దాకా ఉంటుందండి. కావాలితే ఆ సైజు కుండీలు అవైలబుల్ గా ఉంటాయండి. స్టోన్ ఫైకస్ అండి ఇది.
ఇది స్టోన్ అండి.
స్టోన్ అండి. మీకు ఇది షేప్ వేరండి. ఇది ఈ షేప్ని బట్టి రేట్ ఉంటుంది అనమాట. స్టోన్ అండి. స్టోన్ షేప్ కూడా మీకు డిఫరెంట్ షేప్ ఉంటుందండి. మీకు ఎక్కడ కావాల్సిన ఇండియాలో ఎక్కడ కావాల్సిన పంపిస్తామండి.
కదా. సైజ్ చెప్పి మీకు
మీకు సైజ్ చెప్పి మీకు మొక్క సెలెక్ట్ చేసుకుంటే మీరు ఎక్కడికైనా పంపుతామండి. 50 సంవత్సరాల మొక్క అండి.
ప్రశాంత్ సార్ ఇటు చూడండి.
50 సంవత్సరాలు.
50 సంవత్సరాల మొక్క. ఈ షేప్ రావడానికి మీకు చాలా టైం పడుతుందండి. ఇది ఆలు అనమాట. ఆలు ట్రీ అంటారు కదండి.
ఓకే. ఆలివ్ ఆయిల్ తీసి ఆ ట్రీ
150 సంవత్సరాల మొక్క అండి. 150 ఇయర్స్ ప్లాంట్ అండి.
సింగిల్
150 అండి.
ఆలు అండి. ఇది 100 సంవత్సరాల మొక్క. 100.
ఇంకా ఉన్నాయండి లోపల 50 ఇయర్స్.
దీని నుంచే మనకి ఆయిల్ తీస్తారు.
ఆలివ్ ఆయిల్ వస్తుంది. స్పెయిన్ అండి, స్పెయిన్ ఎక్స్పోర్ట్ స్పెయిన్ అండి.
స్పెయిన్ నుంచి వచ్చింది. ఓకే,
ఇది చైనా అండి.
అది ఇందాక మీరు చూపించిన మోడలే కదండి ఇది.
ఇది మోడల్ అన్నమాట. ఇది వచ్చి మీకు 150 ఇయర్స్ ప్లాంట్ అండి.
ఇది 150 ఇయర్స్ ప్లాంట్.
150 ఇయర్స్, 100 ఇయర్స్. దీని సైజుని బట్టి, కింద ట్రంక్ని బట్టి ఉంటుంది అన్నమాట.
అదే దాని ఇయర్స్ ని బట్టి, మీరు షేప్ ని బట్టి
ట్రంక్ని బట్టి ఏజ్, షేప్ని బట్టి, సైజుని బట్టి దాని ప్రైస్ ఉంటుంది.
దాని ప్రైస్ ఉంటుంది. ప్లాంట్ కదండి,
ఇదంతా ఒకటే ప్లాంట్ అంతా. మొత్తం ఇదంతా కలిసి మీకు ఒకటే ప్లాంట్. ఇదంతా
పార్టీషన్ కింద బాగుంటది, పార్టీషన్ ప్లాంట్ కింద బాగుంటుంది.
కొన్ని ఇది వచ్చి మీకు మల్టీ కలర్ మీకు మూడు రంగులు, నాలుగు రంగులు వస్తుంది ఒక చెట్టుకి.
ఓకే,
ఇది వచ్చి థాయిలాండ్ నుంచి ఇంపోర్ట్ చేసాం.
థాయిలాండ్ నుంచి.
థాయిలాండ్.
అవి 2-3 కలర్స్ మనం గ్రాఫ్టింగ్ చేసుకుంటూ వచ్చేస్తుంది రాదా?
రాదండి, మనకు రాదండి, రాదండి.
ఓకే ఓకే.
వాళ్ళు గ్రాఫ్టెడ్ చేసండి అంత రెడీ చేసి మనకి ఇస్తారండి.
ఓ
అది మనం కంటైనర్లో తెచ్చుకుంటాం అనమాట.
ఓకే,
వచ్చి మనకు వచ్చేటప్పుడు 25 డేస్ పడుతుంది.
25 డేస్ పడుతుంది.
25 డేస్ మొత్తం లీఫ్ అంతా మొత్తం డ్రాప్ అయిపోతుంది.
వీటిని మీరు ఎలా ట్రాన్స్పోర్ట్ చేస్తారండి ఇంత పెద్ద కంటైనర్లో?
మన కంటైనర్ అండి, కంటైనర్ ఏసీ కంటైనర్ అండి.
ఏసీ కంటైనర్లో పంపిస్తారు.
ఏసీ కంటైనర్లో వస్తుంది. మొత్తం మనం వచ్చేటప్పటికి మొత్తం ఇదంతా మొత్తం ఆకంతా డ్రాప్ అయిపోతుంది. మనం ఇక్కడికి వచ్చిన తర్వాత 6 months, 1 year,
ఓకే, అంటే మీ దగ్గరికి వచ్చి మొక్క 6 మంత్స్ అవుతుందండి?
2 ఇయర్స్ అవుతుందండి.
2 ఇయర్స్ అవుతుంది.
2 ఇయర్స్ ప్లాంట్ అండి మన దగ్గరకు వచ్చి.
ఆహా,
అక్కడ వచ్చి మీకు ఒక నాకు తెలిసి ఒక 20 ఇయర్స్ ప్లాంట్ అండి.
20 ఇయర్స్ ప్లాంట్.
ఇది ఏం చేస్తారంటే అండి, ఈ షేప్ రావడానికి దాన్ని అంతమాను ట్రిమ్మింగ్ చేస్తూ ఉంటాను. ట్రిమ్మింగ్ చేసిన తర్వాత ఈ షేప్ వస్తుంది అనమాట.
ఓకే, అంటే మీ దగ్గరకు వచ్చాక ఇవన్నీ రాలిపోతాయి అన్నారు కదా, మళ్ళీ వచ్చినాయి అంటే చాలా టైం బట్టి ఉంటది కదా.
ట్రిమ్మింగ్ చేసి రెడీ చేసిన తర్వాత. అవునండి, చాలా టైం పడుతుంది. 1 ఇయర్, 2 ఇయర్స్ అలా పడుతుంది మన దగ్గర.
వీటికి సపరేట్ గా మందులు కొడతారా?
మందులు పెద్ద ఏం అవసరం లేదండి. మందులు పెద్ద ఏం అవసరం లేదండి. మీకు 4 రోజులకోసారి, 3 రోజులకోసారి వాటర్ పోసుకుంటే సరిపోతుంది. మీకు 20 రోజులు పోయిన తర్వాత కూడా వాటర్ వేసుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది.
అంత వాటర్ అడిగి ప్లాంట్ కాదండి ఇది.
ఓకే,
మీకు ఏ ఏరియాలో అయినా సరే, మీకు ఏ సీజన్లో కూడా ఇలాగ ఉంటుందండి.
ఏ సీజన్ లో అయినా సరే
మీకు 75 ఇయర్స్ అండి అది.
ఇది షిప్. ఓకే,
షేప్ అనమాట. 30 ఇయర్స్ ప్లాంట్ అండి. స్టెమ్ చూసారండి, స్టెమ్ మీకు చాలా న్యాచురల్గా ఉంటుంది అనమాట.
ఓకే,
45 ఇయర్స్ ప్లాంట్ అండి.
మీకు ఎలా తెలుస్తుంది, గుర్తు పెట్టుకుంటున్నారు మీరు?
మనకి ఇంకా రోజు ఇదే నాలెడ్జ్ కదండి. కొత్త వెరైటీ అనమాట ఇది.
ఓకే,
మీకు ఎనీ టైం ఫుల్ ఎల్లో issue ఉంటుందండి, ఎప్పుడు కూడా ఎల్లో కలర్ అండి.
ఎల్లో.
పైన. ఆ!
ఇదంతా కూడా
గ్రీన్ నుంచి యెల్లో అవుతదండి? యెల్లో నుంచి గ్రీన్ వస్తదా?
లేదండి, గ్రీన్ నుంచి మనకి ఎల్లో అవుతుంది.
యెల్లో అవుతది.
అంటే మేము కట్ చేసిన మూలన మీకు ఇప్పుడు గ్రీనిష్గా కనబడుతుంది. ఇదిగోండి టాప్ ఏరియా అంతా కూడా మీకు మొత్తం ఎల్లో వచ్చేయండి.
ఓకే.
ఫుల్ ఎల్లో వచ్చేస్తుంది మొత్తం. మీకు ఇది ఇప్పుడు 2 days 3 days మొత్తం ఫుల్ ఎల్లో కవర్ అయిపోతుంది.
ఇదంతా యెల్లో వచ్చేస్తది.
మొత్తం ఇదంతా కూడా మీకు ఎల్లో వచ్చేస్తుంది. ఇదిగోండి.
ఇది కూడా ఇయర్స్‌ని బట్టే ప్రైస్ ఉంటదండి?
ఇది వచ్చి మీకు 50, 40, 20.
ఇక్కడ వాటి సపోర్ట్ కోసం
ఈ స్టెమ్ వేరండి, ఈ సపోర్ట్ వేరండి. ఇది ఈ గ్రాఫ్టెడ్ చూసారండి, ఇది ఇంకోండి గ్రాఫ్టింగ్, ఇది గ్రాఫ్టింగ్ అనమాట.
ఇవి పెట్టారు. అవును. ఆ!
ఇది మదర్ ప్లాంట్ వేరండి, ఇది వేరండి.
తెలిసిపోతుంది.
మీకు సపోర్ట్ ఇచ్చి మీకు తయారు చేసి పంపుతారండి.
ఓకే. తయారు తర్వాత ఇయి తీసేయొచ్చంటారా?
అవి తీసేస్తే ఆగదండి.
కాదు.
అంటే హెడ్ బరువుకి ఏమో
ఇప్పుడు మా దగ్గరకొచ్చిన తర్వాత కూడా వీటిని ఎప్పటికప్పుడు ట్రిమ్ చేస్తూనే ఉండాలి.
ట్రిమ్ చేస్తూ ఉండాలండి. మీకు ట్రిమ్మింగ్ ఖచ్చితంగా మీకు 3 months ఒకసారి కటింగ్ చేసుకుంటూ ఉండాలి.
ఓకే. మీరు ఈ ఫీల్డ్‌లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
మేము 40 years నుంచి ఉంటున్నాం.
40 years.
40 years. నేను మా నాన్నగారు, మా తాతయ్య గారు, మా తాతయ్య గారి తర్వాత మా నాన్నగారు, తర్వాత నేనండి.
తర్వాత మీరు.
సో 60 years నుంచి మేము ఇదే ఫీల్డ్లో ఉన్నాం.
ఇలా ఈయనతో మాట్లాడుతూ ఈ మొక్కలన్నీ చూస్తూ ఉంటే అసలు టైమే తెలియలేదు. అలా ఈవినింగ్ 6:30 అయిపోయింది. దాంతో లైటింగ్ కూడా నెమ్మదిగా తగ్గిపోయింది. అయినా సరే అస్సలు ఎక్కడా కూడా డిసప్పాయింట్ అవ్వలేదు. ఇలాంటి మొక్కలు కూడా ఉంటాయని తెలియని నాకు చాలా విషయాలు వీటి గురించి తెలుసుకున్నానని చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఈ వీడియో చూసి నాలా మీరు కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు కదా, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ పెద్ద హోల్సేల్ పూల మార్కెట్ ఉంటుంది. నాటు గులాబీలు 100 రూపాయలకి తీసుకున్నాను. వీటితో బాత్ పౌడర్ చేశానన్నమాట. ఆల్రెడీ ఆ షార్ట్ వీడియో పోస్ట్ చేశాను, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను చూడండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.